అదేవిధంగా ఎంపీ కోటగిరి శ్రీధర్ బాబు మాట్లాడుతూ బాస్ is back అని కార్యకర్తలు అంటున్నారని, అది అక్షర సత్యమని అన్నారు. పోలవరం ప్రాజెక్టు దివంగత నేత వైఎస్ఆర్ కళ అని, అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతోనే సాధ్యపడుతుందని ఆ నియోజకవర్గ సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మి తెలియజేశారు.
ఐదు వేలు మెజార్టీ ఇచ్చారు నాకు. స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారి ఆ మెజార్టీ రావడం, దాంట్లో దాదాపు ఎనభై వేలు మన రెండు నియోజకవర్గాల నుంచి వచ్చినాయి. మన రెండు నియోజకవర్గాల నుంచి చింతలపూడి, పోలవరం. ఈసారి కారుమూరి సునీల్ గారికి ఒకే ఒక మాట ఇచ్చాను, రెండు లక్షల మెజార్టీ రాబోతుంది. దాంట్లో లక్ష పోలవరం, చింతలపూడి నియోజకవర్గాల నుంచి రాబోతున్నాయి రాబోతున్నాయి. మన జట్టు మన జట్టు మంచి జట్టు. అవతల విజయరాజ్ గారు, యువతల రాజ్యలక్ష్మి గారు, మనందరం కలిసి మనందరం కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని, మన ప్రాంతాన్ని ఉలుక్కుపడేటట్టు చేయబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి బహుమానం ఇవ్వబోతున్నాం. బహుమానం బహుమానం ఆయన కల నెరవేరబోతుంది. బడుగు బలహీన వర్గాలు మన రాష్ట్రంలో ప్రతినిధులు అవ్వబోతున్నారు. భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉండబోతున్నాం అన్ని విధాలా కూడా భారతదేశంలోనే. కారుమూరి సునీల్ని పెట్టినప్పుడు నేను మంచి పని చేశానని మళ్ళీ నాకు అనిపించింది. మానే ఈరోజు ఈసారి విరమించుకోవడం. తప్పకుండా మన ఏలూరు ప్రాంతానికి మంచి జరగబోతుందని మీ అందరికీ మాటిస్తున్నాను. మంచి జరగబోతుందని మీ అందరూ చూసే ఉంటారు. కారుమూరి సునీల్ నాకన్నా అందగాడు, చూసే ఉంటారు. నాకన్నా రెండు అడుగులు ఎత్తు కూడా ఉన్నాడు. నాకన్నా ఇరవై సంవత్సరాల చిన్నోడు కూడా, అంటే ఇరవై రెట్లు ఎక్కువ పనిచేస్తాడు. తప్పకుండా మన రెండు నియోజకవర్గాల్లో నుంచి ఆ లక్ష మెజారిటీ ఈసారి ఇస్తామని మన మిథున్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఇదే మాట జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలని, దానికి సంబంధించి మేమందరం కష్టపడి కష్టపడి వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఇక్కడ వచ్చే ఐదు సంవత్సరాలు కాదు, వచ్చే పాతిక సంవత్సరాలు ఉండబోతుంది అని మీ అందరి తరఫున చెప్పబోతున్నాం.